నోడల్ అధికారులకు కేటాయించిన ఎన్నికల విధులను సమర్థవంతంగా నిర్వర్తించి ఎన్నికలు సజావుగా జరిగేలా కృషి చేయాలని జాయింట్ కలెక్టర్ హెచ్ఎం ధ్యానచంద్ర సంబంధిత నోడల్ అధికారులను ఆదేశించారు. శనివారం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో సార్వత్రిక ఎన్నికలు 2024 సన్నద్ధతపై నోడల్ అధికారులు మరియు ఎన్ఫోర్స్మెంట్ అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు విధులు కేటాయించిన నోడల్ అధికారులందరూ సమన్వయం చేసుకుంటూ తమకు కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వహించాలని తెలిపారు. సరిహద్దు రాష్ట్రాల నుండి అక్రమ మద్యం, ఓటర్లను ప్రభావితం చేసే పలు రకాల వస్తువులు అక్రమ రవాణా నియంత్రించేందుకు పటిష్టమైన చర్యలు చేపట్టాలని తెలిపారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిలో భాగంగా ఎంసీసీ నోడల్ అధికారి, ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సమన్వయం చేసుకుని శాంతి భద్రతల పర్యవేక్షణ, seizure of cash, liquor, drugs, మద్యం, మాదక ద్రవ్యాలు, అక్రమ నిల్వలు తదితరాలపై చెక్ పోస్టులు, స్టాటిక్ సర్వైలెన్స్ టీంలు, సంబంధిత ఫ్లయింగ్ స్క్వాడ్ తనిఖీలను పటిష్టంగా అమలు చేయాలన్నారు. ఎన్నికల పర్యవేక్షణ పటిష్టం చేయడానికి Election Seizure Management System ESMS app ప్రతి నోడల్ అధికారులు డౌన్లోడ్ చేసుకోవాలని తెలిపారు. ఎన్నికల తనిఖీల్లో పట్టుబడిన నగదు, నగలు, బంగారం, మద్యం, డ్రగ్స్ వగైరా వివరాలు, డేటాను ఇందులో ఎప్పటికప్పుడు నమోదు చేసి సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ పెంచల కిషోర్, అడిషనల్ ఎస్పీలు Rajendra, Venkatrao, Assistant District Prohibition and Excise అధికారి Ravikiran, Income Tax Officer Ashish Kumar, Assistant Commissioner CBI CAJ Prasad, సంబంధిత నోడల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.